Welcome to Palnadu Prajanadi. SC సోదరులు 30 సంవత్సరాల ఎస్సీ వర్గీకరణ కల ఈ రోజుకి నెరవేరిందని ప్రధానమంత్రి గారికి, ముఖ్యమంత్రి గారికి, పవన్ కళ్యాణ్ గారికి మాచర్ల నియోజకవర్గ ఎస్సీ సోదరుల తరపున ధన్యవాదాలు తెలియజేసిన మాచర్ల ఎమ్మెల్యే జూలకంటి బ్రహ్మానందరెడ్డి.
ఈరోజు ఒక శుభ పరిణామం, ఒక కొత్త మంచి వార్తను ఒకటి విన్నాము. దశాబ్దాలుగా ఎస్సీ ఎస్టీ వర్గీకరణ కోసం మరి మాదిగ సోదరులందరూ కూడా పోరాడుతూ ఉన్నారు. అటువంటిది సుప్రీంకోర్టు కూడా ఫుల్ బెంచి 6-1 నిష్పత్తిలో మరి ఆరుగురు అనుకూలంగా వ్యవహరించడం, మరి వారి తీర్పుని స్వాగతిస్తూ ఎన్డీఏ ప్రభుత్వం ముందు ఆ రోజు గౌరవ ప్రధాని గారు హైదరాబాద్లో మీటింగ్కి ఇక్కడి నుంచి ఎంఆర్పిఎస్ సోదరులందరూ కూడా వెళ్ళారు. వెళ్ళేటప్పుడు కూడా మనం సంప్రదించి మనం కలిసే వెళ్ళారు. ఆ రోజు సభలో మోదీ గారు ఒక వాగ్దానం చేశారు, ఎస్సీ వర్గీకరణ చేస్తాము, దానికి కట్టుబడి ఉన్నామని. ఈ సందర్భంగా మరి ప్రధాని మోడీ గారికి, మా నాయకులు చంద్రబాబు నాయుడు గారు గతంలోనే దానికి అనుకూలంగా వ్యవహరించారు. అలాగే జనసేన అధ్యక్షులు పవన్ కళ్యాణ్ గారికి మరి అభినందనలు తెలియజేస్తూ, ఒక జాతి పక్షాన మరి మీరు నిలబడి సామాజిక న్యాయం చేయటం అంటే ఇది. బస్సు యాత్రలు సామాజిక యాత్ర కాదు, ఒక వర్గానికి న్యాయం చేయటం సామాజిక యాత్ర అని చెప్పేసి మాటల ద్వారా కాదు, చేతల ద్వారా మరి నిరూపించినందుకు వారిని కూడా వారిని హృదయపూర్వకంగా మాచర్ల నియోజకవర్గ ప్రజల తరఫున, ఎంఆర్పిఎస్ సోదరుల తరఫున వారికి అభినందనలు తెలియజేస్తా ఉన్నాను.